Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి బంకుమీది లోకేశ్వర్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి జత ఫ్రెండ్స్. మరి మన శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా మరి ఎమ్మిగనూరు టౌన్ నందు నిర్వహించినటువంటి కేటగిరీ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి మరి ఈ జత అయితే మరి మంచి కాంపిటీషన్ జత. మనం ఇక్కడ చూస్తున్నటువంటి జతలోని ఈ లెఫ్ట్ సైడ్ గిత్త వచ్చేసి ఇది నల్లమల్ల టైగర్. మరి రైట్ సైడ్ గిత్త వచ్చేసి మరి బాలయ్య బాబు అంట, దీని పేరు వచ్చేసి నామకరణం ఉంది. ఇది మరి ఫస్ట్ నుంచి ఉన్నటువంటి నల్లమల్ల టైగర్ గిత్త ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్. మరి ఆరు పళ్ళలో మరి ఒక రేంజ్లో మరి మంచి మంచి ప్లేసులు సాధించడం జరిగింది. మరి మొదటి మూడు బహుమతుల వరకు సాధించినటువంటి గిత్త లెఫ్ట్ సైడ్ది నల్లమల్ల టైగరు. ఇది వచ్చేసి బాలయ్య బాబు. మరి రీసెంట్గా కూడా మరి కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగంలో రెండవ బహుమతిని కూడా సాధించడం జరిగింది మరి ఈ జత. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఈరోజు ఈ ఎమ్మిగనూరు కేటగిరీ విభాగంలో మరి ఏ బహుమతిని సాధిస్తాయో. మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి కొత్తపల్లిలో పదహారు జతల్లో మరి రెండవ బహుమతిని అయితే సాధించడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నుండి లైవ్ అయితే ఉంటుంది. మరి ప్రతి ఒక్కరు అయితే మరి ఈ జతను కూడా వీక్షించవచ్చు. మరి ఛానల్ నుండి రిషి క్రియేషన్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.